ఇండియాలో ఎలక్ట్రిక్ వెహికల్ సెగ్మెంట్కి డిమాండ్ అంతా ఇంతా లేదు. కస్టమర్లు ఎగబడి ఈవీలు కొంటుంటే ఆటోమొబైల్ సంస్థలు పోటీ పడి మరీ కొత్త కొత్త మోడల్స్ని లాంచ్ చేస్తున్నాయి. ఇక ఇప్పుడు ఇండియాలోకి సరికొత్త ఎలక్ట్రిక్ వెహికల్ని తీసుకొచ్చే ప్లాన్లో ఉంది బ్రిటిష్ సంస్థ MG మోటార్. ఈ విషయాన్ని తన అధికారిక సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా వెల్లడించింది. ఈ వెహికల్ని బుధవారం రివీల్ చేయనుంది సంస్థ. ఈ కొత్త ఈవీపై ప్రస్తుతం ఎలాంటి సమాచారం లేదు. కానీ ఇది MG ఎక్స్లర్ ఎలక్ట్రిక్ కారు అని మార్కెట్ వర్గాల్లో అంచనాలు ఉన్నాయి. Tata మోటార్స్ తర్వాత ఇండియన్ ఈవీ సెగ్మెంట్లో అత్యధిక మార్కెట్ షేర్ కలిగిన సంస్థ MG మోటార్. ఈ కంపెనీకి చెందిన MG ZS EV, comet ఈవీలు ఇప్పటికే రోడ్లపై చక్కర్లు కొడుతున్నాయి. మరీ ముఖ్యంగా కామెట్ ఈవీకి మంచి డిమాండ్ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇండియాపై ఫోకస్ చేసినట్టు, రానున్న కొన్నేళ్లలో పలు ఈవీ మోడల్స్ ను లాంచ్ చేయనున్నట్టు MG మోటార్ ఇప్పటికే చెప్పింది. ఇక ఇప్పుడు బుధవారం కొత్త ఎలక్ట్రిక్ వెహికల్ ని రివీల్ చేస్తానని చెబుతుండడం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ MG ఎక్సెలర్ ఈవీకి సంబంధించి సంస్థ ఎలాంటి వివరాలను ప్రకటించలేదు. కానీ ఇది కూడా కామెట్ ఈవీని రూపొందించిన ప్లాట్ఫామ్ పైనే తయారవుతుందని సమాచారం. గత ఏడాది నవంబర్లో జేఎస్డబ్ల్యూ గ్రూప్తో జతకట్టింది M G motor parent company S A I C. సంస్థలో ముప్పై ఐదు శాతం వాటాని జేఎస్డబ్ల్యూ గ్రూప్కి ఆఫర్ చేసింది. స్టీల్, సిమెంట్తో పాటు ఇతర సెక్టార్లో అగ్రగామిగా కొనసాగుతున్న జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఆటోమొబైల్ సెక్టార్లోకి ఎంట్రీ ఇవ్వడం ఇదే తొలిసారి. ఈ జాయింట్ వెంచర్తో ఇండియాలో MG మోటార్ వేగంగా వృద్ధి చెందుతుందని అంచనాలు ఉన్నాయి. డీల్లో భాగంగా ఇండియాలోకి కొత్త ఈవీలను తీసుకొస్తుంది MG హెక్టర్. అంతేకాకుండా ఎలక్ట్రిక్ వెహికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేస్తుంది. మరి ఈ MG ఎక్స్లర్ ఎలా ఉంటుంది అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. పైగా బుడ్డి వెహికల్గా పేరొందిన MG కామెట్ ఈవీ తర్వాత వస్తుండడంతో ఈ మోడల్పై అంచనాలు మరింత పెరిగాయి. మరి ఈ కొత్త MG మోటార్ ఈవీ అంచనాలను అందుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. ఇక ఐసీఈ ఇంజిన్స్ విషయానికి వస్తే ఇండియాలో MG మోటార్ వృద్ధి బాగానే ఉందని చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా MG హెక్టర్, ఆస్టర్ ఎస్యూవీలకు సూపర్ డిమాండ్ కనిపిస్తోంది. కంపెనీ సేల్స్ నెల నెలా పెరుగుతూనే ఉన్నాయి. ఫలితంగా ఎస్యూవీ సెగ్మెంట్లో ఇప్పటికే ఉన్న పోటీ మరింత పెరుగుతూ వస్తోంది. Kia, Tata మోటార్స్కి సంస్థ గట్టి పోటీనిస్తోందని నెంబర్ల ద్వారా స్పష్టమవుతోంది.